కానీ కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు పెద్దరికం, అదేవిధంగా చెప్పింది వినట్టు ఇలా ఉంటుంది. కానీ జగన్ గారు అన్నప్పుడు వచ్చేసి ఒక నియంతలాగా, లేదంటే కుటుంబానికి నేనే అంత అన్న విధంగా ఉంటారు. అంత నేనే చూసుకుంటాను కానీ నేను చెప్పింది వినాలి అన్న విధంగా ఉంటారని బయట టాక్.
అది పార్టీలో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు చేసిన విష ప్రచారం. సో మా లాంటి క్యారెక్టర్స్ అలా నియంతలాగుంటే అసలు పనిచేయటం చాలా కష్టం. సో నేను అందరికీ కూడా చెప్తాను, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా లేదా ఎక్కడైనా ఫ్రెండ్లీగా ఇప్పుడు అమెరికా వెళ్తాము, లండన్ వెళ్తాము, ఇలాంటి క్వశ్చన్స్ చాలామంది అడుగుతారు. ఎందుకంటే టీవీల్లో అంతా పచ్చ ఛానల్ చేసిన ప్రచారం అది వ్యక్తిగతంగా అతన్ని డ్యామేజ్ చేయడానికి. నేను అన్నాను, పోనీ నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆయన గురించి గొప్పగా చెప్పానని అనుకోవద్దండి, ఒక్కసారి లేదా రెండుసార్లు ఆయనతో మాట్లాడండి. మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఒక మనిషిని బేరీజ్ వేయగలం, ఎంతసేపు యాక్ట్ చేయగలరు ఏ మనిషి అయినా. సో ఆయన ఎంత మంచివాడు, ఎంత డౌన్ టు ఎర్త్, అండ్ అతని మెంటాలిటీ ఏంటి, మనుషులు అంటే ఆయన ఎలా అభిమానిస్తాడు, ఇంకా ఆయనకి సపోర్టివ్గా ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆయన ఎప్పటికీ మర్చిపోలేడు అనేది ఆయన్ని మీరు చూసినప్పుడు మీకు తెలుస్తుంది. మేము చెప్తే ఏదో పార్టీలో ఉన్నాం కాబట్టి చెప్పామనిపిస్తారు. ఆయన్ని పరిచయం అయ్యాక నువ్వు చెప్పింది కరెక్ట్. నిజంగా వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. ఒకసారి చూస్తే మళ్ళీ ఎప్పటికీ వాళ్ళ పేరు కూడా మర్చిపోరు, ఎక్కడున్నా ఆ పేరుతో పిలిచి వాళ్ళ చేయి పట్టుకొని చాలా ఆప్యాయంగా మాట్లాడతారు.
ఒక నాయకుడు మంచి లక్షణం కూడా.